హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను పోలేలు చేస్తున్నామండి. మేము పోలేలకు కావాల్సినవి శనగపప్పు, పోలేల పిండి దొరుకుతుందండి. గోధుమ పిండితోటి మంచిగా రావు, పోలేల పిండి అని దొరుకుతుంది. ఇది పోలేల పిండి. శనగపప్పు ఉడకబెట్టేది చూడలే, చూపించలేనండి నేను, మేము మిస్ అయిపోయింది అది. డైరెక్ట్ ఇట్లా పోలేలు చేసుకోనడం చూపిస్తున్నా. అది ఉడకబెట్టి మిక్సీకి వేసుకోవాలి. మిక్సీకి వేసుకొని చక్కెర గిట్ట మిక్సీకి వేయాలి ఫస్ట్. వేసిన తర్వాత ఇది పప్పు మిక్సీకి వేసి కలపాలి. రెండు ఇలాచీలు పౌడర్ వేయాలి, సోంపు వేయాలి. మిక్సీకి వేసేటప్పుడు మెత్తగా మంచిగా, ఎక్కువ శనగపప్పు ఉడకనియొద్దు, కొంచెం పలుకు మీదనే తీయాలి. తీసిన తర్వాత ఇట్లా ఉండలు కట్టుకొని పోలేలు చేయాలండి. పూర్ణం పోలేలు అంటారు ఇవి. ఎక్కువ వేడి గిట్ట ఉండొద్దు, పెంక లైట్గా సిమ్ములనే పెట్టుకోవాలి. పెంక వేడి కాగానే ఇట్లా చేసుకుంటే చాలా బాగా వస్తాయండి. ఈజీ, ఎవరైనా చేసుకోవచ్చు. మా తెలంగాణ సైడు ఇట్లా చేస్తామండి పోలేలు. మా బిడ్డ చాలా బాగా చేస్తుందని చేయించుకున్నామండి మేము పోలేలు. మా బిడ్డ వచ్చినుండే హాలిడేస్లల్లో వస్తే ఏ పోలేలు చేయమంటే చేసింది మా బిడ్డనే. ఇట్లా చేస్తుంది ఆమె, బాగా చేస్తుంది పోలేలు, బాగా అలవాటు ఆమెకు, పర్ఫెక్ట్. వాళ్ళ అత్తగారి సైడు పోలేలు బాగా తింటారు. అక్కడ ఏ పండగ అయినా పోలేలు ఎక్కువ చేసుకుంటారండి. ఇట్లా చేసుకుంటే చాలా బాగా చేసుకోవచ్చండి. సన్నగా బాగా చేస్తుంది మా అమ్మాయి. ఇగో చేస్తుంది చూడండి. అవన్నీ ఫస్ట్ ఏ ఉండలు కట్టేసి పెట్టుకుంటుంది. పూర్ణం పోలేలు ఇవి మిక్స్కి వేసుకోవాలి మంచిగా. పూర్ణము వేసుకున్న తర్వాత ఇట్లా పిండి, పోలేల పిండి దొరుకుతుంది. గోధుమ పిండితో చేయొద్దండి, మైదా పిండి అయినా అంత టేస్ట్గా ఉండయి. ఇట్లా చేస్తే బాగుంటాయండి. షాప్లో దొరుకుతుంది పోలేల పిండి అని. మనం శనగపప్పు ఉడకబెట్టుకోవాలి, చల్లార్చి మిక్సీకి వేసుకోవాలి. చల్లారినాక పలుకు మీదనే ఉడకబెట్టాలండి. కొంచెం ఎక్కువ మెత్తగా కావద్దు శనగపప్పు. చాలా బాగుంటాయండి, చాలా టేస్టీగా చేస్తుంది మా మా అమ్మాయి ఇట పోలేలు. ఇగో ఇట్లా చేసేసి పెట్టుకుంటుంది చూడండి. కొంచెం కొట్టిన తర్వాత ఇవి పూరి పూరి కట్టెతో ఉంటే అది బేలం కట్టెతోటి కాల్చుకోవాలండి, బాగా వస్తాయి. ఆ కట్టెతోటి కాల్చేస్తే ఇట్లా కవర్ మీదనే, కవర్ లోపల పెట్టేసి ఇట్లా అనాలి. సన్నగా చేస్తుందండి మా అమ్మాయి పోలేలు, చాలా టేస్టీగా ఉంటాయి ఇవి. ఆ కట్టు గిట్ట కట్టు చారు చేసుకుంటామండి మేము పోలేలు. ఎంత బాగా చేస్తుందో మా అమ్మాయి పోలేలు. నెయ్యి పెట్టాలి మీద కాలంగానే, ఇద్దరు ఉండాలి. ఇట్లా తొందరగా కాలుతుందండి ఇది. పెంక వేడి కాగానే ఎక్కువ పెద్ద మంట మీద పెట్టొద్దండి పోలేలు, చిన్న మంట మీదనే చేసుకోవాలి, మంచిగా కాలాలి అవి.
ఇట్లా సన్నగా చేస్తుందండి మా అమ్మాయి పోలేలు. చాలా ఈజీ అండి, ఇట్లా ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు అని చెప్తుంది. చాలా బాగా వస్తాయి. చూడండి, నెయ్యి పెట్టాలండి, చాలా బాగుంటాయి టేస్ట్. నెయ్యి వేసుకుంటే ఆయిల్ కంటే నెయ్యి వేస్తే చాలా టేస్ట్గా ఉంటాయి పోలేలు. అదిగో ఇట్లా పెట్టేసుకోవాలి. హాట్ బాక్స్లో పెట్టుకుంటే వేడిగా ఉంటాయి ఇవి. తినే ముంగట చేసుకుంటే వేడి వేడి చేసుకొని తినొచ్చండి. ఇగో పెంక కొంచెము ఆయిల్ ఇట్లా జీలకర్ర ఇచ్చినట్టు అనాలి. తర్వాత నెయ్యి వేసుకోవాలి ఇదంతా పోలేకు. నేను పప్పు ఉడకబెట్టింది మిస్ అయిందండి, మళ్ళీసారి పెడతా వీడియో. ఇది పోలేలు చేసేది వచ్చింది. పప్పు ఉడకబెట్టడం గిట్ట ఈజీ అండి. నేను అర్ధ కిలో పప్పు ఉడకబెట్టిన, అర్ధ కిలోకు అర్ధ కిలో షుగర్ చేసుకోవాలండి. బెల్లము అయితే బెల్లము, లేకుంటే చక్కెర అయితే చక్కెర చేసుకోవచ్చు. మేమేమో చక్కెర చేసినామండి పోలేలు. బెల్లం అయితే చాలా బాగుంటాయి బెల్లంతో చేసుకున్నా కానీ. ఎంత హాఫ్ కేజీ శనగపప్పు అయితే హాఫ్ కేజీ చక్కెర వేసుకోవాలండి. ఇగో చూడండి, ఈజీ అండి పోలేలు ఇట్లా చేసుకుంటే. ఎవరైనా చేయొచ్చు, సన్నగా బాగా వస్తాయి ఇట్లా చేసుకుంటే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా చేసి చూడండి, ఈజీగా అయిపోతాయి ఇట్లా చేస్తే. అట్లా పూర్ణము ఎక్కువ పెట్టుకోవాలండి పిండి కంటే. రెడీ అండి పోలేలు అయిపోయినాయి చూడండి. తెలంగాణ స్టైలు పోలేలండి ఇవి.